సత్యదేవ్, ఆనంది లీడ్ రోల్స్లో వివి సూర్యకుమార్ తెరకెక్కించిన వెబ్ సిరీస్ అరేబియా కడలి. ఈ సర్వైవల్ డ్రామాకు దర్శకుడు క్రిష్ జాగర్లముడి, చింతకింది శ్రీనివాసరావు క్రియేటర్స్గా వ్యవహరిస్తూ why Rajiv Reddy, Saibaba Jagarlamudi నిర్మించారు. సోమవారం స్ట్రీమింగ్ డేట్ను అనౌన్స్ చేశారు. ఈ ఆగస్టు 8 నుంచి అమెజాన్ ప్రైమ్లో ఈ ప్రైమ్ వీడియోలో ఈ స్ట్రీమింగ్ కానుంది. ప్రత్యర్థి గ్రామాల నుండి వచ్చిన మత్స్యకారులు అనుకోకుండా అంతర్జాతీయ జలాల్లోకి ప్రవేశించి ఆ విదేశీ ప్రాంతంలో బందీలుగా మారిన విషాదకర సంఘటన నేపథ్యంలో సాగే ఫిక్షన్ స్టోరీ ఇది. మత్స్యకారుల సముద్రపు ప్రమాదాలు, బందీలుగా వారి జీవితాలు ప్రధానంగా ఇందులో చూపించబోతున్నారు. అసాధారణ పరిస్థితుల్లో చిక్కుకున్న సాధారణ వ్యక్తులు ధైర్యాన్ని, సాహసాన్ని ప్రశంసించేలా ఇది ఉండబోతుందని మేకర్స్ తెలియజేశారు. నాజర్, రఘుబాబు, దిలీప్ తాహిర్, పూనం బజ్వా, ప్రభావతి, హర్ష రోషన్, వంశీకృష్ణ కీలక పాత్రలు పోషించారు. అయితే ఇప్పుడు ఈ యొక్క cinema ఏదైతే అరేబియా కడలి అనేటువంటి టైటిల్తో వచ్చేది, ఈ యొక్క వీళ్ళు ఇచ్చినటువంటి చదువుతుంటే రీసెంట్గా వచ్చిన తండేల్ సినిమాకి చాలా దగ్గర పోలికైతే కనిపిస్తూ ఉంది. నాగ చైతన్య హీరోగా, sai pallavi హీరోయిన్గా వచ్చినటువంటి కడలి cinema మంచి హిట్ను సాధించింది. సేమ్ అదే లైన్ని ఇక్కడ తీసుకుంటున్నారు. అదేమో వాస్తవ కథ ఆధారంగా తీసుకున్నారు అంటున్నారు, ఇది కల్పిత పాత్రలతో అంటున్నారు. కానీ లైన్ మాత్రం సేమ్. చేపల వేట కోసం సముద్రంలోకి పోయిన వాళ్ళు ఆ యొక్క మన ఇండియన్ బార్డర్ని దాటి వేరే ఇంటర్నేషనల్ బార్డర్, వేరే కంట్రీ బార్డర్లోకి వెళ్ళటం, అరేబియా సముద్రంలో వేటకు వెళ్ళినటువంటి మత్స్యకారులు ఆ విధంగా వెళ్ళిన వాళ్ళని ఆ కంట్రీ వాళ్ళు ఏ విధంగా వాళ్ళు బందీలుగా ఉన్నారు, ఆ బందీలుగా ఉన్నటువంటి ఆ మత్స్యకారులు ఏ విధంగా అక్కడి నుంచి బయటికి రాగలిగారు అనేటువంటి నేపథ్యాన్ని మనం యాజ్ it ఈస్గా మనం చూసాం తండేల్లో. సో బహుశా నాకు తెలిసి దాన్ని మళ్ళీ సినిమాగా రిలీజ్ చేస్తే జనాలు కాపీడ్ స్టోరీ అనుకుంటారని కావచ్చు. ఇది అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కాబోతుంది, త్వరలో స్ట్రీమింగ్ కాబోతుందని చెప్పారు. దాని డేట్ కూడా అనౌన్స్ చేశారు, ఆగస్టు 8న, అంటే ఒక 1 వీక్లో ఈ సినిమాని ఈ యొక్క స్ట్రీమింగ్ కాబోతుంది. ఇది ఖచ్చితంగా బాగుంటుంది. సత్యదేవ్ పర్ఫార్మెన్స్ గురించి మనకు తెలుసు, అద్భుతమైన పర్ఫార్మెన్స్. అలానే పూనం బజ్వా, నాజర్, పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు దీంట్లో. సో cinema కోసం చేసినటువంటి లైన్ అయి ఉంటుంది. ఈ లోపు తండేలు వచ్చేసరికి వీళ్ళు దీన్ని స్ట్రీమింగ్కి ఓటీటీకి వెళ్ళినట్టుగా అయితే నాకు అనిపిస్తుంది. వాస్తవాలు మనకు తెలియదు, మన గెస్సింగ్ ప్రకారం అయితే అలా ఉంది. ఈ సినిమా అయితే అద్భుతంగా ఉండబోతుంది, ఆ విషయంలో డౌట్ లేదు. అందరూ కూడా మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నటువంటి ఈ యొక్క వెబ్ సిరీస్ కూడా ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది.